ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam అయోధ్య kanda ముప్పై ఒకటవ అధ్యాయము. అప్పుడు దశరథుడు కైకేయకు ఎన్ని చెప్పినా ప్రయోజనం ఉండదు. మీరు కొన్ని వందల రథాలను, చతురంగ బలాలను, ఏనుగులను, గాయకులను, నాట్య బృందాలను సిద్ధం చెయ్యండి. రాముడు ఎక్కడ విడిది చేస్తే అక్కడ మధురాన్నం వండగలిగిన వంట వాళ్లను సిద్ధం చెయ్యండి. పద్నాలుగు సంవత్సరాలు రాముడు హాయిగా గడిపి రావటానికి అవసరమైన ధనరాశులను పంపండి. పట్టు చీరలు పంపించండి. రాత్రి రాముడు విడిది చేయటానికి డేరాలు పంపండి. ఆయనను రక్షించటానికి సైన్యాన్ని పంపండి. ఇవన్నీ రాముడు పద్నాలుగు సంవత్సరాలు ఎక్కడికి వెళితే అక్కడ ఉండాలి అని శాసనం చేస్తున్నాడు. ఈ మాటలు విన్న కైకేయ ఇలా, పూర్వం నీ వంశంలో సగర చక్రవర్తి అసమంజుడిని కట్టుబట్టలతో అడవులకు పంపించాడు. నువ్వేమో ఇవాళ రాముడి వెనకాల చతురంగ బలాలు పంపిస్తున్నావు. నువ్వు సారమంతా తీసుకెళ్లి రాముడి వెనకాల పంపిస్తే మిగిలిన ఆ పిప్పిని భరతుడికి ఇస్తున్నావు. అలా అయితే మాకు ఈ రాజ్యం అవసరం లేదు అంది. అక్కడే ఉన్న సిద్ధార్థుడనే మంత్రి అసమంజుడి పిల్లలను సరయూ నదిలో తోసేసి వాళ్ళు మరణిస్తే వేడుక చూసుకునేవాడు. అప్పుడు ప్రజలందరూ ఈ విషయం సగరుడికి చెప్పగా తన కుమారుడు తప్పు చేస్తున్నాడని అరణ్యాలకు పంపించాడు. రాముడికి అసమంజసుడికి పోలిక. రాముడి ప్రవర్తనలో ఒక్క దోషం నువ్వు నాకు చెప్పు. అలా చెప్పగలిగితే నువ్వే కాదు, మేమే రాముడిని అరణ్యాలకు పంపించేస్తాము అన్నాడు. కైకేయి ఏమీ మాట్లాడలేకపోయింది. దశరథుడు కైకతో, నువ్వు నన్ను వరమడిగినప్పుడు రాముడు అరణ్యాలకు వెళ్ళాలి అన్నావు. రాముడి వెనకాల ఎవరూ వెళ్ళకూడదు అని అడగలేదు. నేను నీకలా వరము ఇవ్వలేదు. అందుకని నువ్వు నాకు ఎదురు చెప్పలేవు. కాబట్టి నేను శాసించినట్లు చతురంగ బలాలు రాముడి వెనకాల వెళ్తాయి అన్నాడు. ఈ మాటలు విన్న రాముడు, నేను తపస్వినై జీవించటానికి అరణ్యాలకు వెళుతుంటే నా వెనకాల చతురంగ బలాలు, రథాలు, ఏనుగులు ఎందుకు? నాకివేమీ వద్దు. నాకు నారచీరలు పట్టుకొచ్చి ఇవ్వండి. నేను వాటిని కట్టుకొని వెళ్ళిపోతాను అన్నాడు. ఈ మాటలు వినగానే కైకేయ సంతోషంతో గబగబా లోపలికి వెళ్ళి మూడు జతల నారచీరలు పట్టుకొచ్చి రాముడికిచ్చింది. అప్పుడు రాముడు లక్ష్మణుడు ఇద్దరూ లోపలికి వెళ్ళి మునులు ఎలా కట్టుకుంటారో అలా ఆ నారచీరలు కట్టుకుని వచ్చారు. అప్పుడు ఆ కైకేయ పక్కనే పట్టుచీర కట్టుకుని ఉన్న సీతమ్మ చేతిలో ఆ నారచీర పెట్టింది. అది చూసిన వశిష్ఠుడు, పాపివైన కైకేయ, నువ్వు శృతి తప్పుతున్నావు. ఊరుకున్న కొద్దీ అవధిమించి ప్రవర్తిస్తున్నావు. ఇదే ముహూర్తానికి రాముడి ఆత్మ అయిన సీతమ్మకు నేను పట్టాభిషేకం చేస్తాను. రాముడు తిరిగి వచ్చే వరకు సీతమ్మ రాజ్యం ఏలుతుంది. ఎవరడ్డు చెప్తారో, ఎవరు నాతో ధర్మాన్ని వాదిస్తారో మీ ఇష్టం. సీతమ్మకు నారచీరలివ్వటానికి నీకున్న అధికారమేమిటి? నువ్వు రాముడిని పద్నాలుగు సంవత్సరాలు అరణ్యాలకు వెళ్ళమని అడిగావు. దశరథుడు ఆ కోరిక తీర్చాడు. రాముడి వెనకాల సీతమ్మ పత్ని ధర్మంతో వెళుతుంది. అలాంటి సీతమ్మకు నారచీరలిచ్చి నువ్వు ఘోరమైన దోషం చేశావు.
నువ్వు ఆకాశానికి ఎగిరి అక్కడి నుంచి కింద పడిపో, భూమి మీద అడ్డంగా పడిపో, ఎగిరి గంతులు వెయ్యి. కానీ తన వంశమేమిటో, తన వంశంలో పుట్టిన రాజుల చరిత్ర ఏమిటో భరతుడికి క్షుణ్ణంగా తెలుసు. అందుకని భరతుడు రేపు రాజ్యాన్ని తీసుకోడు, అప్పుడా అప్రతిష్ట అంతా నీ మీద పడుతుంది అని వశిష్ఠుడన్నాడు. సీతమ్మ నారచీరలు కట్టుకుందామని వెళ్ళి నారచీరలు కట్టుకోవడం చేతకాక కన్నులో నీరు పెట్టుకుని నిలబడింది. అప్పుడు రాముడు సీతమ్మ ఒంటి మీద ఉన్న చీర మీదనే నారచీర ఎలా కట్టుకోవాలో కట్టి చూపించాడు. ఈ కైకేయ దురాగతాన్ని ఆపేవారు ఎవరూ లేరా అని దశరథుడు మూడు వందల మంది భార్యలు గుండెలు బాదుకొని ఏడ్చారు. అప్పుడు దశరథుడు, కైక ఆమె జనకుని కూతురు, నాకు కోడలిగా వచ్చింది. సీతమ్మను అరణ్యాలకు పంపమని నేను నీకెన్నడూ వరమివ్వలేదు. పతిని అనుగమించి ఆమె తన పాతివ్రత్యాన్ని చాటుకుంది అని కోశాధికారిని పిలిచి పద్నాలుగు సంవత్సరాల పాటు సీతమ్మ కట్టుకున్న చీర కట్టకుండా ఉండటానికి ఎన్ని చీరలు కావాలో అన్ని చీరలు తెప్పించాడు. అలాగే సీతమ్మ రోజూ పెట్టుకోవటానికి నగలు రత్నాలతో కూడిన ఆభరణాలు తీసుకొచ్చి సీతమ్మకి ఇచ్చాడు. రామ, సీతమ్మకు నారచీర కట్టకు, ఆమె పట్టుచీరతోనే వస్తుందని వశిష్ఠుడన్నాడు. తరువాత వాళ్ళందరూ దశరథుడికి కౌసల్యకు నమస్కారం చేసి వెళ్ళిపోతుండగా రామా అని పిలిచి మళ్లీ దశరథ మహారాజు మూర్ఛపోయాడు. కొంతసేపటికి దశరథుడు తేరుకొని, సుమంత, రాజ్య సరిహద్దులు దాటే వరకు రాముడిని రథం మీద తీసుకెళ్ళు అన్నాడు. కోశాధికారి పిలిచి సీతమ్మ కట్టుకునే చీరలను ఆభరణాలను రథంలో పెట్టమన్నాడు. అప్పుడు కౌసల్య సీతమ్మను కౌగలించుకొని ఇలా అంది. సీత, నీకు తెలియనటువంటివి కాదు, అత్తగారివి కాబట్టి ఆర్తితో చెబుతున్నా. ఇవాళ రాముడు ఇవాళ రాముడు యువరాజ పట్టాభిషేకం పొందాల్సిన వాడు. కానీ నారచీర కట్టుకొని అరణ్యవాసానికి వెళ్తున్నాడు. ఇలాంటి స్థితిని పొందాడు కదా అని రాముడిని చిన్న చూపు చూడకు. కులస్త్రీకి స్వర్గం కన్నా, ధనం కన్నా, ధాన్యం కన్నా పరమోత్కృష్టమైన వాడు భర్త ఒక్కడే. అప్పుడు సీతమ్మ, మీరు చెప్పిన విషయాలన్నీ నేనెప్పుడో పుట్టింట్లో తెలుసుకున్నాను. నేను మీ అబ్బాయిని ఎప్పుడూ కష్టపెట్టను. అరణ్యవాస క్లేశం తెలియకుండా ఆయనను అదమనిపింపజేసి ఆనందింపజేయటానికే వారితో వెళుతున్నాను అన్నాడు. తరువాత లక్ష్మణుడు సుమిత్రకు ప్రదక్షిణం చేసి నమస్కారం చెయ్యగా ఆమెడ ఇలా అంది. నువ్వు అరణ్యవాసానికే జన్మించావు లక్ష్మణ. రాముడిని ప్రేమించే వాళ్ళు ఇంతమంది ఉన్నా తమ సంసారాలు వదిలి ఎవరూ వెళ్ళటం లేదు. రాముడి కైంకర్యం చేసుకునే అదృష్టం నీకే దక్కింది. నువ్వు ఏమరపాటు లేకుండా సర్వకాలాల యందు సీతారాములను రక్షిస్తూ ఉండు. లక్ష్మణ, నువ్వు రాముడివి లక్ష్మణ నువ్వు రాముడిని నీ తండ్రి అనుకో, సీతమ్మను నీ తల్లి అనుకో. వాళ్ళిద్దరూ ఉన్న అడవి అయోధ్య అనుకొని సుఖంగా వెళ్ళిపో అంది. శ్రీమద్ Ramayanam అయోధ్యకాండ ముప్పై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.